Hi అండి, నమస్తే. Welcome to Mani Sreemani channel. ఇవాళ నేను ఒక హెల్దీ ఈజీ టేస్టీ snacks చేయబోతున్నానండి. అది దేంతో అంటే makhana, పూల్ makhana తోటి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకున్నాం. ఒక ప్యాన్ పెట్టేసుకొని ఈ ప్యాన్లో మనం ఇక్కడ తెల్ల నువ్వులు వేసుకుంటున్నామండి. ఈ నువ్వులు మనకి ఒక గుప్పెడు తీసుకుంటే సరిపోతుందండి. నువ్వులు ఈ విధంగా చిటపటలాడితే సరిపోతుంది. నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయి. సో ఫ్లేమ్ వచ్చేసి సిమ్లో ఉంచుకోండి. ఇలా చిటపటలాడితే సరిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు నువ్వులు వేయించుకున్నాం కదా, వాటిని పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇంకో కడాయి పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత ఈ makhana ఉన్నాయి కదా, ఈ makhana ఉన్నాయి కదండి, ఇవి ఇలా మెత్తగా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇలా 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 మెత్తగా ఉంటాయి. సో వీటిని మనం కొద్దిగా అలా వేడి చేసుకోవాలి. ఒక కప్పు వేసా, రెండో కప్పు అండి. ఇప్పుడు ఈ మఖనాని మనము ఇలా మెత్తగా ఉన్న మఖనాని మంచిగా క్రిస్పీగా వచ్చే విధంగా మనం వేయించుకోవాలండి. ఈ పూల్ మఖనాలో ఉండి మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఐరన్, జింక్, ప్రోటీన్ ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇవి డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా మంచిగా తీసుకోవచ్చు. ఇంకొకటి యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్, ఇలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. సో దీన్ని మనం ఈవినింగ్ స్నాక్స్గా చేసి పెట్టచ్చు మన పిల్లలకి. చూసారా, ఈ మఖనాని ఈ విధంగా మనం వేపుకోవాలండి. ఇవి వేగాయా లేదా అనేది మనకి ఎలా తెలుస్తుందంటే ఇలా చూడండి, సౌండ్ వస్తుంది, ఇలా ఇలా క్రిస్పీగా అవుతాయి. సో ఈ విధంగా వచ్చాక ప్లస్ ఈ కలర్ కూడా కొద్దిగా కలర్ చేంజ్ అవుతుందండి, ఈ కలర్లోకి టర్న్ అవుతుంది. అప్పుడు మనం ఈ పూల్ మఖనాన్ని తీసి ఇందులో వేసేసుకుందాం.
మనం ఈ పూల్ makhana వేరే గిన్నెలోకి తీసేసుకున్నామండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో నెయ్యి వేయొద్దు, ఏం వేయొద్దండి. జస్ట్ మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా బెల్లం వేసుకుంటున్నామండి. కనిపిస్తుందా మీకు? బెల్లం వేసుకున్నాం. ఇందులోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాం. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఈ బెల్లం వచ్చేసి కరిగితే సరిపోతుందండి మనకి. జస్ట్ కరిగిపోతే సరిపోతుంది. ఇలా ఈ విధంగా కరిగిపోవాలండి. దీనికి పాకము ఇవేం అవసరం లేదండి, వెరీ సింపుల్. చూడండి, మనం వేయించి పెట్టుకున్నాం కదా ఈ పూల మఖనాని ఇందులో వేసేసుకోవడమే. ఇలా వేసుకొని ఈ బెల్లం అంతా ఈ పూల మఖనాకి మంచిగా పట్టే విధంగా కలిపేసుకోవాలి. కనిపిస్తుందా అండి? ఇలా చూస్తున్నారా? మీకు ఇంకొంచెం బెల్లం కావాలి అనుకుంటే, మేము స్వీట్ ఎక్కువ తింటాము అని అనుకునే వాళ్ళు ఇంకాస్త వేసుకోవచ్చు. నేను చెప్పిన ఈ మెజర్మెంట్తో అయితే బెల్లం సరిపోతుందండి. టూ కప్స్కి ఒక నిమ్మకాయ సైజ్ అంతా బెల్లం వేసేసుకోవాలి. చూడండి, బెల్లం మంచిగా ఈ పూల మఖనాకి మొత్తం పట్టేసింది. ఇప్పుడు బెల్లం అంతా పట్టేసింది కదండి. ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా తెల్ల నువ్వులు, ఈ నువ్వుల్ని మనం ఇలా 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 చల్లుకోవాలి. ఇలా ఇలా వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనం మంచిగా ఇలా కలిపేసుకోవాలి. ఈ నువ్వులంతా ఈ పూల మఖనాకి మంచిగా పట్టాలి. కనిపిస్తుందండి? ఇలా నువ్వులు మంచిగా పట్టాయి చూడండి ఈ మఖనాకి. ఈ విధంగా మీకు నువ్వులు ఇష్టం లేకపోతే నువ్వులు స్కిప్ చేసేయండి. నువ్వులు వేయకపోయినా బాగుంటుంది, నువ్వులు వేస్తే ఇంకా బాగుంటుంది. ఇష్టం ఉండదు కదా కొంతమందికి, అలాంటి వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇప్పుడు మనం ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత మనం మనం వీటిని స్టీల్ బాక్స్లో కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ వీటిని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఒకసారి ఈ పూల్ మఖనాని ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.